చూడండి, ఇప్పుడు నేను ఇవి చూపిస్తున్నవన్నీ వందే భారత్లోని మనకి ఫ్రీగా, అంటే ట్రైన్ ఎక్కితే ఫ్రీగా వస్తాయని మాత్రం అనుకోకండి.
చెయ్య వెళ్తావా?
ఇవన్నీ కూడా వీటికి పేపర్ దగ్గర నుంచి అన్నిటికీ మనం డబ్బులు పే చేయాల్సిందే.
వాట్సాప్.
ఏదో టికెట్ తీసుకుంటే ఇవన్నీ ఫ్రీగా వాళ్ళే ఇస్తారని మటుకు మీరు పొరపాటు పడకండి. ప్రతి దానికి డబ్బు అన్నది చెల్లించాలన్నమాట.
మొబైల్ తెచ్చాను, మొబైల్ నా దాంట్లో వచ్చింది,
అన్నీ మన సీట్ దగ్గరికే వస్తాయి.
నా దాంట్లో వచ్చింది.
ఈరోజైతే నాకు టిఫిన్లోని రాగానే ఇందాకలా టీ ఇచ్చారు, అది మనమే కలుపుకోవాలి. ఇందులోనే హాట్ వాటర్ అన్ని చూపించారు కదా, దాంతోపాటు ఈ బిస్కెట్ ఇచ్చారు. ఇది తాగేలోపు టిఫిన్ కూడా ఇచ్చేసారు. దీంతో వెనీలా కేక్ ఇచ్చారు, సాంబారు, వడ, ఉప్మా, దహి, చట్నీ ఇచ్చారు. నేనైతే సాంబార్ అయితే ఓపెన్ చేయట్లేదండి.